అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఈవీఎంల మొరాయింపుతో ఓటర్లు ఇబ్బంది పడుతున్నారు. అరవై చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో ఓటర్లు గంటల తరబడి ఎదురు చూసి తిరిగి వెనక్కి వెళ్లిపోతున్నారు. ఇటు Tadipatri లో కూడా ఇదే సమస్య ఉండడంతో పదిహేనుకు పైగా బూతుల్లో తొమ్మిది గంటలకు కూడా పోలింగ్ ప్రారంభం కాలేదు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అక్కడి నుంచి అందిస్తారు. శ్రీనివాస్, ఎన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఈవీఎంల మొరాయించే సమస్య ఎదురవుతోంది?
వరుస ప్రధానంగా ఏదైతే ఉందో Tadipatri, అలాగే కదిరి, కళ్యాణదుర్గం లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈవీఎంలు మొరాయించడం జరిగింది. మాక్ పోలింగ్ ఐదున్నరకే ప్రారంభించినప్పటికీ చాలా చోట్ల ఈవీఎంలో టెక్నికల్ సమస్యలు రావడంతో సిబ్బంది చాలా ఇబ్బందులు పడుతూ అవసరపడే పరిస్థితి నెలకొంది. ఆ దీంతో దాదాపుగా మూడు నియోజకవర్గాలనే వందకు పైగా ఈవీఎంలు మొరాయించినట్లు తెలుస్తుంది. మరోవైపు ఉదయమే ఎండ ఎక్కువగా ఉండడంతో ఉదయం ఏడు గంటలకు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఓటర్లు ఉదయమే బారులు దూరిన దృశ్యాలు కనపడినప్పటికీ ఈవీఎంలు మొరాయించడంతో ఒక రకమైన అసహనం ఓటర్లు కనపడుతుంది. పూర్తిగా ఉదయం ఏడు గంటలకు వచ్చినప్పటి నుండి ఆ ఈవీఎంలు పనిచేయకపోవడంతో వారు వెనుదిరుగుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఎన్నికల అధికారులు మాత్రం పూర్తిగా వీటిని రిప్లేస్ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కొన్ని చోట్ల మాత్రం ఇప్పటికీ ప్రారంభమైన పరిస్థితి ఉంది. ప్రధానంగా Tadipatri, కదిరి, అలాగే కళ్యాణదుర్గంతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. వాస్తవం మనకు అందుతున్న సమాచారం వరకు ఆ జిల్లాలో ఏదైతే ఉందో గుత్తిలో ఒక ఈవీఎం ధ్వంసం చేసిన దాని ఘటనకు సంబంధించి జనసేన అభ్యర్థులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే మిగిలిన చోట్ల ఏదైతే ఉందో పుట్లూరులో కూడా టీడీపీ వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఈ చిన్న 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 ఘటన తప్ప మిగతా ఘటనలు ఏం జరగలేదు. మరోవైపు ప్రధానంగా ఉరవకొండ సర్పంచ్ చీకల గురికి ఏదైతే ఉందో చీకలగిరికిలో ఒక పోలింగ్ బూత్ లో ఈవీఎం సంబంధించి ఆ సైకిల్ కు ఓటు వేస్తే ఫ్యాన్ కు వెళ్తుందని అక్కడ ఉన్న ఓటర్లు ఫిర్యాదు చేయడంతో పోలింగ్ పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే అక్కడ టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పయ్యావుల కేశవ్ కూడా ఆ పోలింగ్ బూత్ వద్దకు చేరుకొని ఎన్నికల అధికారులతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏదైతే ఉందో ఈవీఎం ఏదైతే ఉందో ఈవీఎం సంబంధించి సమస్య ఉందో ఆ ఈవీఎం వెంటనే మార్చాలని కూడా అతను డిమాండ్ చేశాడు. అలా ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకున్న పరిస్థితి. ఎన్నికల అధికారులు కూడా ఈ ఘటన దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రీప్లేస్ చేస్తామని అతనికి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ పూర్తిగా ఏదైతే ఉందో నిన్నటి నుంచి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈవీఎం సంబంధించి ఎలాంటి సమస్య రాదని చెప్పినప్పటికీ ఉదయం నుంచి చాలా చోట్ల ఈవీఎంలు టెక్నికల్ గా సమస్యలు పెద్ద ఎత్తున వచ్చాయి నడుస్తున్నారు.
Right Srinivas, thank you very much. చూస్తున్నాం మనం చాలా ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడం చాలా ఆలస్యంగా ప్రారంభమైన ప్రాంతాలు ఉన్నాయి. అలానే కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పటికి కూడా ఇంకా పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాలేదు. ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, గవర్నర్ దంపతులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పెద్ద ఎత్తున పోలింగ్ బూతులకు జనాలు చేరుకుంటున్నారు. ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకోవడానికి బారులు తీరి నిల్చున్నారు. కానీ ఈవీఎంలు మొరాయించడం లాంటి సమస్యలతో పోలింగ్ ప్రక్రియ ఆలస్యం అవుతోంది. ప్రస్తుతం హైదరాబాద్లో గవర్నర్ దంపతులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఆ దృశ్యాలు మనం NTVలో ప్రత్యక్షంగా చూస్తున్నాం. అన్ని ఏర్పాట్లు చేశాం. ఆరు నుంచి ఏడు గంటల వరకు మాక్ పోలింగ్ నిర్వహించి ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎటువంటి ఆలస్యం కాకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి ఈసీ చాలా గట్టిగా ఘనంగా చెప్పినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో మా ప్రతినిధి చెప్పినట్టుగా సుమారు పద్దెనిమిది వందల చోట్ల ఈవీఎంల మొరాయించడంతో ఆ పోలింగ్ ప్రక్రియ పూర్తిగా ప్రారంభం కాని పరిస్థితి కూడా పద్దెనిమిది వందల చోట్ల కనిపిస్తోంది. మొత్తానికి మొదటి దశ ఎన్నికల్లో ఏపీ వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అలానే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అలానే telangana లో కూడా పదిహేడు లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రక్రియ ఈరోజు జరుగుతోంది. మొదటి దశ ఎన్నికల్లో మొత్తం ఇరవై రాష్ట్రాల్లో తొంభై ఒక్క లోక్సభ స్థానాలకు పోలింగ్ కూడా ఈ రోజే జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రక్రియ జరుగుతోంది. అయితే చాలా ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడంతో ఆ పోలింగ్ ప్రారంభం కాని పరిస్థితి కనిపిస్తోంది. దీంతో అసహనానికి గురైన ఓటర్లు వెనుదిరిగి వెళ్లిపోతున్న పోలింగ్ బూతులు కూడా అనేకం దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా వేసవికాలం కావడంతో ఎండ ఎక్కువగా ఉంటుందని తెల్లవారి ఆరు గంటలకే వచ్చి క్యూ లైన్లలో బారులు తీరిన ఓటర్లు తొమ్మిది గంటలైనా పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాకుండా ఉండడంతో వెనుదిరిగి వెళ్లిపోతున్న పరిస్థితి చాలా ప్రాంతాల్లో కనిపిస్తోంది.